మాది రాజుగూడెం అండి, మాది తిరువూరు దగ్గర రాజుగూడెం. అయితే మాకు ఒక కట్టా సీను అనే వ్యక్తి గొర్రెలు ఇప్పిస్తా అది ఇది అని చెప్పేసి మా దగ్గర అమౌంట్ లాగడం స్టార్ట్ చేశారు. మేము ఒక 20 మంది 30 మంది కలిసి మేము గొర్రెలకి డబ్బులు ఇచ్చామండి. అయితే ఆ తర్వాత ఇల్లు ఆ తర్వాత మేము ఏదో గొర్రెలు ఒకవేళ లేట్ అయినా సరే ఇల్లు ఉంది, ఇల్లు ఏమైనా ఇస్తాం. మేము మొత్తం ఒక 20 మంది దాకా ఉన్నామండి. మేము ఒక 24 లక్షలు ఇచ్చాము మేము గొర్రెలకి. ఆ తర్వాత ఇల్లు చూపించాడు, ఇల్లు ఉంది, అది లేట్, అది గొర్రెలు రావడం లేట్ అయినా పర్లేదు, ఒక ఇల్లు ఈ లోపు ఇల్లు అయినా అమ్మిస్తా అని చెప్పేసి ఆ ఇల్లు చూపించాడు. కోదాడలో ఇల్లు ఉందని చెప్పి కోదాడలో ఇల్లు చూపించాడు. సర్లే అని చెప్పేసి ఎక్కడి నుంచి పొడిగిస్తా ఉంటావు, డబ్బులు ఇయ్యి, డబ్బులు ఇయ్యి అంటే గొర్రెలు రాలేదు, ఇల్లు అమ్మిస్తా అని చెప్పేసి అలా ప్రొలాంగ్ చేసుకుంటూ వస్తున్నాడు అండి వాడు.
గొర్రెలు వస్తున్నాయని కూడా లక్ష కొట్టించుకున్నాడు పట్టుకున్నారని.
అయితే అసలు ఆ ఇల్లు వాడిదా కాదని చెప్పేసి మేము కోదాడ వెళ్ళి కనుక్కుంటే అంటే ఆ ఇల్లు వాడిది కాదు, 2022లోనే అమ్మేశాడు ఆ ఇల్లు. మేము ఈసీ తీపిచ్చాం. ఆ తర్వాత మాకు తెలిసి నువ్వు ఇల్లు అమ్మేసినావు కదా ఏందని చెప్పి అడిగితే మళ్ళీ మాల చెరువులో మళ్ళీ నాకు ఇల్లు ఉంది, అది కూడా అమ్మిస్తా అన్నాడు. మళ్ళీ మేము ఆ ఇల్లు అసలు ఉందా లేదా అని చెప్పేసి మళ్ళీ దాని మీద ఈసీ తిప్పితే అది కూడా అమ్ముకున్నాడు. అంటే ఆ తర్వాత వీడు అలా అలా 3 నెలలకి ఇస్తా, 4 నెలలకి ఇస్తా అని చెప్పేసి ప్రొలాంగ్ చేసుకుంటూ వస్తున్నాడు. మేము గట్టిగా అడిగితే నీ అంతు చూస్తా, నీ వ్యవహారం చూస్తా, నువ్వు లంబాడి నా కొడుకు అయితే నాకేంటి, నీ వ్యవహారం చూస్తా, నువ్వు ఎక్కడైనా చెప్పుకో, పోలీసు వాళ్ళు చెప్పుకుంటావో చెప్పుకో అని చెప్పేసి మా మీద మీసం కొట్టుడు, మేము మీసాలు తిప్పుతుండో తొడగొడుతున్నాడు మా మీద.
వేస్ట్ వాడు ఏం చేయడు. లేబర్ నా కొడుకు అన్నాడు. పోలీసు పోలీ ఎంతసేపు కేసు పెట్టినాం, ఎన్నిసార్లు
ఎంతమంది ఎన్నిసార్లు పోలీసుల దగ్గరికి వెళ్ళినా సరే, ఎన్నిసార్లు పంచాయతీ అయినా సరే
పంచాయతీ
లెక్క చేయట్లా.
ఇస్తా ఇస్తా అంటాడో లెక్క చేయడు, కానీ ఎదురుదాడి చేస్తున్నాడు. మామూలుగా ఇక మాకు న్యాయం చేయండి, మీ మీడియా ద్వారా మేము మిమ్మల్ని అడుగుతున్నాం.
మాకు న్యాయం చేయండి. మేము భార్యాభర్తలు బతుకుతాము. మేము మా పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, నాకు ఆడపిల్లలు.
ఎన్నోసార్లు చచ్చిపోదాం అనుకున్నాం, ఎన్నోసార్లు చనిపోదాం అనుకున్నాం, అప్పుల వాళ్ళు మా మీద పడుతున్నారు, ఎవరు న్యాయం చేయట్లేదు.
మాకు ఎవరు న్యాయం చేయట్లే, పెద్ద మనుషులు చేయట్లే. పోలీస్ స్టేషన్కి వెళ్ళినా మేము కేసు చేయమంటున్నారు, కోర్టుకు పంపించేయమంటున్నారు.
మీ మీడియా ద్వారా మాకు న్యాయం చేయమని చెప్పి మేము కోరుతున్నాం.
ఆయన అకౌంట్లన్నీ సోదా చేయమనండి.
ఆయన అకౌంట్లన్నీ సోదా చేయాలండి, మీరు చేయాలి.
ఆయన ఇంకేమైనా బినామీల పేరు మీద ఏమైనా ఉన్నాయేమో సోదా చేయాలి.
ఆ 20 మందిని
పోలీసు వాళ్ళే, పోలీసు
లేదంటే
ఆయనని నమ్మి మేము
ద్వారా
ఇగో
ఇచ్చినాం డబ్బులు.
పోలీసు
వీళ్ళందరూ మమ్మల్ని నమ్మి వీళ్ళందరూ మాకు డబ్బులు ఇచ్చారు.
అంతే, ఆయనకి నమ్మి మేము ఇచ్చినాం 20 మందిని.
వీళ్ళందరూ మీరు మమ్మల్ని చావమంటున్నారు.
ఎన్నోసార్లు చచ్చిపోదాం అనుకున్నాం, చావండి చచ్చిపో. అయితే నేను ఈ అప్పులు తట్టుకోలేక నేను
ఆల్రెడీ పారిపోయింది 3 సార్లు, 3 రోజులు పారిపోయిండు.
3 సార్లు
పారిపోయానండి. నేను పారిపోయాను.
స్విచ్ ఆఫ్ చేసుకుని
ఇదిగో ఫోటో.
చచ్చిపోతానని పారిపోయిండు.
నేను అక్కడ మిస్సింగ్ కేసు, నా మీద మిస్సింగ్ కేసు పెట్టారు.
చచ్చిపోవడానికి.
వెళ్తే మా హస్బెండ్ ఏం చేశారు, అందరికి మేము 15వ తారీఖు ఇస్తామని చెప్పారు. ఆయన మళ్ళీ వాయిదా పెట్టేసరికి సూసైడ్ లెటర్ రాసేసి వెళ్ళిపోయిండు. వారం రోజులు కనిపించలేదు. నాకు భయం వేసి నేను మళ్ళీ అక్కడ మిస్సింగ్ కేసు పెట్టా. అప్పుడు అక్కడ దొరికితే మళ్ళీ ఇక్కడ ఫోటో తీసుకున్నారు.
వాడు తెలివిగా ఐపీ నోటీస్ కాదండి, వాడు పోలీసు
ఈ మేడం గారు కేసు పెట్టారు.
సుజాత నగర్ మేడం గారు, రమాదేవి గారు
పోతే చాలు.
3 సార్లు 4 సార్లు రూమ్ మారుతుండ ఆయన.
ఇక్కడ 5 నెలలకు ఒకసారి ఇల్లు మారుతారండి వీడు.
ఆయన కోసం వారం నుంచి దొరకబడితే ఇవాళ దొరికిండు ఆయన.
ఖమ్మంలో ఫస్ట్ ఆడుండవు, ఆ తర్వాత బుర్హాన్పూర్, అక్కడ నుంచి మళ్ళీ ఏడ.
మార్చుకుంటా.